అందరికీ నేను ఐదో వార్డు అభ్యర్థిగా మన్నె రూప కౌన్సిలర్గా వచ్చిన పోటీ చేస్తున్నాను.
టికెట్ ఇచ్చినందుకు
టికెట్ ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు కేసీఆర్ సార్కి, హరీష్ అన్న వారికి, ప్రతాప్ అన్న.
గజ్వేల్ ప్రజ్ఞ మున్సిపల్ ప్రజలకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈరోజు మా ఐదో వార్డులో మా మాకు టికెట్ ఇచ్చినందుకు మా కేసీఆర్ గారికి, మా హరీష్ అన్న గారికి, మా మా మాధవ మాధవసేన అన్న గారికి, మా ప్రతాపన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే నాకు ఒక చిన్న స్థాయి కార్యకర్తలకు ఈరోజు మాకు ఈ బీఫామ్ ఇచ్చి బడిలో దించినందుకు అందరికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే పెగ్నాపూర్లో ఐ ఐదో వార్డు అనేది చాలా పెద్ద వార్డు అండి. దీన్ని డెవలప్ చేసుకుంటాకు చాలా మంది చా చాలా అవకాశాలు హరీష్ అన్నకు అప్పచెప్తున్నాడు. దీనికోసం పెగ్నాపూర్ ప్రజలకు అందరూ తెలియదు, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే నేను పొద్దున్న లేస్తే లోకల్ ఉన్నటువంటి పిలిస్తే పలుకుతా, ప్రతి ఇంటికి నా నేను పిలిస్తే వెంకటే అంటే నేను వచ్చి మేము ఇంకా పనిచేస్తా. అవకాశం ఇవ్వండి. ఎలా ఎలాంటి ప్రాబ్లం అయినా నేను సాల్వ్ చేస్తా. హరీష్ అన్న దగ్గర కూడా దిశ తీసుకెళ్తా. మళ్ళా దీన్ని ప్రతాపన్న కూడా సహకరి సహకరిస్తుండు. ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
బీఆర్ఎస్ పార్టీ తరఫున ఐదో వార్డు అభ్యర్థి మన్నె రూపా వెంకట గారికి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గజ్వేల్ ఒకప్పుడు చాలా వెనుకబడి ఉండే, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ గ్రామ పంచాయతీ ఉండే, మున్సిపాలిటీ అయిన తర్వాత ఎక్కడ సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేకుండే, కేసీఆర్ సమక్షంలో ఆయన ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చెందింది. ఎక్కడా లేని విధంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక గజ్వేల్ నియోజకవర్గం టాప్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు చాలా వెనుకబడిపోతున్నది. గత రెండు సంవత్సరాల నుంచి ఒక రూపాయి బిల్లు కూడా ఇప్పటికీ మన కే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేటాయించలేదు. అయినా మన కేసీఆర్ గారు తన ఎమ్మెల్యే ఫండ్ నుంచి కొద్దిగా గొప్ప డెవలప్ చేస్తున్నారు. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే గజ్వేల్ని ఇంకా తారాస్థాయి తీసుకపో ఆలోచన ఉన్నది తనకి. అదేవిధంగా ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు. ఒకసారి ప్రభుత్వం పోయింది, ఇంకా వెనుకబడిపోతుంది తెలంగాణ మన గజ్వేల్ ప్రాంతం అని అందరూ కలిసికట్టుగా పనిచేసి మన్నె రూపా వెంకట గారికి కారు గుర్తుకు ఓటేసి గజ్వేల్ అభివృద్ధి తోడ్పాల్సిందిగా అందరి కోరుకుంటున్నాను.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు.
మన గుర్తును ముందుకు తీసుకొచ్చి అందరం కలిసి కలిసికట్టుగా సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మనము కారు గుర్తు కోటేసి మన్నే రూపా వెంకటన్న గారిని ముందుకు తీసుకెళ్దాం, ఖచ్చితంగా వార్డు డెవలప్ చేసుకుందాం అని చెప్పేసి నేను చెప్తున్నాను అన్న. మరొకటి ఏంటంటే ఆరు గ్యారంటీలు మొత్తం వాళ్ళు డమాలు చేసేసిరు, ముసలిళ్ళ పింఛని ఇది చేసిరు, ప్రతి ఒక్కటి మోసం మోసం. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం. ఇవాళ మనం మళ్ళీ మన కారు గుర్తును తెచ్చుకొని మన వార్డును అభివృద్ధి చేసుకుందాము. మరొకసారి మన మన్నే రూపక గారిని ముందుకు తీసుకొచ్చి కంపల్సరీ మనం భారీ మెజార్టీతో గెలిపించుకుందామని మన వార్డు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ శుభాకాంక్షలు అన్న, దయచేసి ఓటేయండి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
వార్డులో ప్రతి ఒక్కరు కానీ కారు గుర్తు కోటేసి గెలిపించుకుందామంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ముసలులకు పింఛని ఇవ్వడం ఆపేసిండ్రు, బీడీల కార్మికులకు పింఛని ఇవ్వడం ఆపేసిర్రు, మన కళ్యాణ లక్ష్మి ఇవ్వడం ఆపేసిర్రు. ఇలాంటి పథకాలు వాళ్ళు ఆపేసినందుకు కాంగ్రెస్ పార్టీలు అన్ని మోసం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ మాట్లాడడం జరుగుతుంది. మన రూపక్క గారికి కారు గుర్తుకు ఓటేసి మళ్ళీ రూపక్కను మనము గెలిపించుకోవాలని చెప్పేసి వార్డు ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ప్రభు మాట్లాడండి.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న, జై ప్రతాప్ అన్న. ఈరోజు ఐదో వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున మన్య రూప వెంకటేష్ అన్న గారు రావడం మాకు అందరికీ ఐదో వార్డు నుంచి యువత మొత్తం తన వైపే చూడడం నిజంగా మాకు అదృష్టం అన్న. ఖచ్చితంగా మా యువత ఒక కలిసికట్టిన పనిచేసి నేను భారీ మెజార్టీతోటి గెలవడం కోసం నిరసనలు కష్టపడతా ఉన్నాం. ఈరోజు మాకు ఇన్ఛార్జ్గా వచ్చిన మా చంద్రమోహన్ అన్న నిజంగా మాకే రావడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈరోజు గజ్వేల్లో చాలామంది వీధి వీధి గల్లీ గల్లీకి పోతున్నాం. మా ఐదో వార్డులో గల్లీకి పోయిన ప్రతి ఒక్క యువత ఏమంటున్నారంటే ముసలక్క, అన్న, చెల్లె, అక్కలు ప్రతి ఒక్కరూ మార్పు రావాలి, మా సారే కావాలి, కేసీఆర్ రావాలన్నట్టుగా నినాదం పలుకుతారు. ప్రతి గల్లీలో అమ్మలక్కలు అందరూ అదే చేస్తారు. కాబట్టి మేము ఖచ్చితంగా అన్నను మంచి భారీ మెజార్టీతో గెలిపించి ముందుకు తీసాని.